మా పాపని చంపిన వాళ్ళని ఊరినే వదిలిపెట్టకూడదు sir. Chandrababu Naidu sir, Nara Lokesh sir, Pawan sir మాకు న్యాయం చేయాలనే కోరుతున్నాం. మీ చెల్లెలుగా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
మేము డైలీ తిరుగుతూ ఉన్నాము, పోలీసు అసలు రెస్పాన్స్ లేదు అసలుకి. అంటే మేమేమి ఎరుగులో అని అంత రెస్పాన్స్ లేదు, ఎట్లా అర్థం కావడం లేదు.
ఉండేదే ఒక పాపే నాకు. ఆ పాపని కూడా పురుగులు పడింది అసలు. కూడేసి అడవిలో తీసుకుపోయి ఆ పాప అన్నీ ఏం చేసింటుంది, పురుగులు పడి చంపినంత వాడు పోస్ట్ నాలుగు రోజులైంది ఆ పాప చచ్చిపోయి. నిన్న తెలిసింది మాకు ఆ పాప నాది ఫోటోలు పెట్టినారు బాగా చచ్చిపోయి. అది వెంటనే వెతికింటే మా పాప మాకు ఇంటికి వస్తుండే కదా, పట్టించుకోలేదు. కనీసం సీసీ కెమెరాలు కూడా చూసుకోలేదు పోలీస్ వాళ్ళు అసలు ఆ పాపని. ఆ పాప ఇప్పటికీ ఉంది అనుకుంటాం కానీ నిన్న డెడ్ బాడీ చూసి ఆ పాప మా పాప కాదు అని చాలా మాకు సీఎం చంద్రబాబు నాయుడు సార్, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు ఆ పాపకు న్యాయం చేయలేదు సార్. ఆ పాపకు న్యాయం జరగాల, వాని గురి శిక్ష చేయాల. అసలు వాడిని మాత్రం వదులుకోకూడదు, లేదంటే మేము బతకము. ఆ పాపతో పాటు మేము వెళ్ళిపోతామంట, కుటుంబం కుటుంబం వెళ్ళిపోతాం. మాకు ఆ పాప పోయింది, ఇంకా ఆ పాపకు న్యాయం చేయాల మాకు చాలు, అది ఒకటే చాలు మాకు, ఇంకా అది ఒకటే కోరుకుంటున్నాం సార్ మేము.